అందరికీ సంతోషకరమైన వార్త, మా ఇమ్రాన్ మౌలానా గారు ఏదైతే కోవూరు స్టవ్ బీడి కాలనీ ఎయిటీ పర్సెంట్ ముస్లిం ఉండే ప్రాంతం, ఈ స్టవ్ బీడి కాలనీలో ఆ బిడ్డ పేదరికంతో వచ్చి ఉర్దూ అరబీ విద్యను నేర్చుకొని అల్లా చూపించిన మార్గంలో మొహమ్మద్ ప్రవక్త యొక్క అడుగు జాడలతో ముందుకు వెళ్తూ ఆ యవ్వనంలో ఒక ఇమామత్ చేసుకుంటూ మిగతా బిడ్డలకు అందరికీ కూడా దీని వైపు తీసుకుని వెళ్ళాలనే ఒక సంకల్పంతో ఒక బ్రహ్మాండమైన మసీదును అతను జోలి తీసుకొని ప్రతి ఒక్కరి దగ్గరకు వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి చందాల రూపంలో కలెక్ట్ చేసి అతని దగ్గర ఉన్న డబ్బులు కూడా దాంట్లో కలిపి ఒక బ్రహ్మాండమైన మస్జిద్ను నిర్మాణం చేసినారు. చూడండి ఏ విధంగా ఎంత బ్రహ్మాండంగా ఈ మస్జిద్ను నిర్మాణం చేసినారో. అల్హమ్దులిల్లా, ఈ మస్జిద్ను చూస్తేనే నిజంగా అతను స్వార్థం లేకుండా ఎటువంటి ప్రలోభాలు లేకుండా ఈ ఇచ్చిన ఎవరైతే దాతలు ముందుకు వచ్చి ఇచ్చిన ఒక్క రూపాయి కూడా వేస్ట్ కాకుండా ఈ మస్జిద్ నిర్మాణం చేసినారు. ఈరోజు మన బిడ్డలకు మనం చూస్తున్నాం, కాలేజీలకు స్కూళ్ళకు కానీ వెళ్తే పైన పైట వేసుకోకుండా జీన్స్ ప్యాంట్లు టీ షర్ట్లు వేసుకొని ఆడబిడ్డలు పోయే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా మగ పిల్లోళ్ళు చెవిలో కమ్మలు వేసుకొని తలంతా చెప్పుకొని అల్లా అంటే తెలీదు, రసూల్ అంటే తెలీదు అనే విధంగా మనం ఎంతసేపు ఏదైతే ప్రాపంచానికి సంబంధించిన విద్య ఉందో దాని వైపు పరుగులు తీసే పరిస్థితులు ఉన్నాము. ఏ బిడ్డ అయితే దీని గురించి తెలుసుకోడో, ఏ బిడ్డకైతే అల్లా మొహమ్మద్ ప్రవక్త గురించి తెలీదో ఆ బిడ్డలు రేపు సమాజంలో ప్రయోజకుల్లాగా ఉండరు. ఖచ్చితంగా ఏదైతే ప్రపంచానికి సంబంధించిన విద్యలు ఉన్నాయో అది నేర్చుకోవాల్సిందే. వాళ్ళు బ్రతకాలంటే ఆ విద్య అవసరం ఉంది. దానికి తోడు ఖురాన్ ఏం చెప్తుంది, హదీస్ ఏం చెప్తుంది, నమాజ్ ఏం చెప్తుంది అనేది తెలుసుకోవాల్సిన బాధ్యత, తెలియజేయాల్సిన బాధ్యత ప్రతి తల్లిదండ్రుల మీద ఉంది. అయితే ఈ యువకుడు ముందుకు వచ్చి ఇక్కడ ఒక బ్రహ్మాండమైన మస్జిద్ ఏర్పాటు చేసినాడు. ఈ మస్జిద్ పక్కన ఒక మద్రసాను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో చాలా మంది పేదరికంలో ఉండే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ బిడ్డలకు దూర ప్రాంతాలకు పంపించి ఈ ఉర్దూ అరబీ నేర్పించాలంటే వాళ్ళ తల్లిదండ్రులు ధైర్యం చేయరు. కాబట్టి ఈ మసీద్ చుట్టుపక్కల ఉన్న బిడ్డలకు వాళ్ళు డైలీ మహ్తబ్ లాగానో లేదా మద్రసా పెట్టి ఆ బిడ్డలకు అక్కడ తెలుగు ఇంగ్లీష్తో పాటు ఉర్దూ అరబీ కూడా నేర్పించడానికి అతను చేస్తున్న ప్రయోగానికి నిజంగా మేము హర్షించాలా. ఎందుకంటే ఒక ఉర్దూ అరబీ నేర్చుకున్నా కానీ వాడు సమాజంలో ఏం చేసుకోలేరు. అదేవిధంగా వేరే విద్యలు నేర్చుకొని ఉర్దూ అరబీ దీని గురించి మర్చిపోయాడు అనుకోండి, అతని జీవితంలో సక్సెస్ కాలేడు. కాబట్టి ఉర్దూ అరబీతో పాటు తెలుగు ఇంగ్లీష్ కూడా బోధించే విధంగా ఒక మద్రసాను ఏర్పాటు చేస్తున్నారు. బ్రహ్మాండమైన ఈ మస్జిద్ను ఇక్కడ ఏర్పాటు చేసినందుకు నిజంగా మేము అల్లా దగ్గర దువా చేస్తున్నాం. ఈరోజు చాలా మంది చెప్తారు, ఆ మసీదు తబ్లీగ్ వాళ్ళది, ఈ మసీద్ సున్నీ వాళ్ళది, ఆ మసీద్ అహ్లే హదీస్ వాళ్ళది అని చెప్పి. తబ్లీగ్ కానివ్వండి, ఈయన తబ్లీగ్ నుంచి వచ్చినాడు, నేను అహ్లే సున్నత్ జమాత్ నుంచి వచ్చినాను. మా రియాజ్ గారు వచ్చి ఈ మన అహ్లే హదీస్ జమాత్ నుంచి వచ్చినారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క జమాత్ నుంచి వచ్చినా కానీ మేము ఆరాధించేది ఆ ఏకేశ్వరుడు, ఆ అల్లాకే. అదేవిధంగా మేమందరం కూడా మొహమ్మద్ ప్రవక్త యొక్క కల్మా చేతి వచ్చిన వాళ్ళు. మీ ఎవ్వరు కూడా ఏ జమాత్ వాళ్ళు కూడా అల్లాకు వ్యతిరేకంగా కానీ మొహమ్మద్ ప్రవక్తకు వ్యతిరేకంగా కానీ వెళ్ళలేదు. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వాళ్ళ ఏదైతే ఆచారాలు ఉన్నాయో, ఏదైతే ప్రార్థించే విధానం ఉందో దాంట్లో చిన్న చిన్న లోపాలు ఉన్నాయి తప్ప ప్రతి ఒక్కరు కూడా ఆ అల్లానే ఆరాధించాలా, ఆ మొహమ్మద్ ప్రవక్త చూపించిన మార్గంలోనే వెళ్ళాలా. ప్రతి ఒక్కరికి ఒకే కాబా, ప్రతి ఒక్కరికి ఒకే ఖురాను, ప్రతి ఒక్కరు కూడా రకాత్ కట్టాల్సిందే, అల్హమ్దా సూర చదవాల్సిందే, దాని తర్వాత సాని సూర చదవాల్సిందే. ఎవ్వరు కూడా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేయడానికి లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ మసీద్ ఏదైతే ఈ బ్రహ్మాండంగా ఏర్పాటైన ఈ మసీదు ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి ప్రారంభం చేస్తారు. ప్రారంభం అంటే నమాజులు షురూ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ నెల ఇరవై ఏడవ తేదీ అంటే ఈ శుక్రవారం కాకుండా మళ్ళీ వచ్చే శుక్రవారం ఈ మసీదు యొక్క నమాజులు ప్రారంభిస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఇరవై ఏడవ తేదీ మళ్ళీ శుక్రవారం వస్తుంది. జుమ్మా నమాజ్కు ఇక్కడ కానీ వస్తే చాలా పెద్ద పెద్ద ఆలిములు వస్తున్నారు. వాళ్ళు దీని గురించి వాళ్ళకు తెలిసిన విషయాలు మనకు చెప్తారు. మనమందరం కూడా విని ఆ అల్లా యొక్క కృపకు పాత్రలు అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ మస్జిద్ను నిర్మాణం చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి అల్లా సుబ్హానహు వ తఆలా ఆయుష్ ఆరోగ్యాలు ప్రసాదించాలని, అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని, వాళ్లకు వాళ్ళ బిడ్డలకు వాళ్ళ ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకందరూ కూడా అల్లా సుబ్హానహు వ తఆలా యొక్క చల్లని ఆశీస్సులు దీవెనలు ఉండాలని, ఎవరైతే ఈ మసీద్కు సంబంధించి విరాళాలు ఇచ్చినారో వాళ్ళలో వాళ్ళ బంధువుల్లో ఎవరైనా కానీ చనిపోయి ఉంటే వాళ్ళకు అల్లా సుబ్హానహు వ తఆలా జన్నత్లో ఆలా మఖాం ఇవ్వాలని, ఉన్నతమైన స్థానం కల్పించాలని అల్లా దగ్గర దువా చేస్తున్నాము. సోదరులారా, ఈ యువకుడు చేసిన ప్రయత్నానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అతనికి హర్షించాలా, చేతనైన సహాయ సహకారాలు అందించాలా. మేమైతే చేయలేము, మేమైతే అంత సమయం తీసుకొని రాలేము. కానీ అతను రకరకాల అవమానాలు పడ్డాడు, రకరకాల నిందలు వేసినారు అతని మీద. ఏది ఏం చేసినా కానీ, శైతాని హరకత్లు అన్ని చేసినా కానీ అతను అల్లా మీద, మొహమ్మద్ ప్రవక్త మీద పెట్టుకున్న విశ్వాసంతో ఇంత బ్రహ్మాండమైన మస్జిద్ని నిర్మాణం చేసుకోగలిగాడంటే ఖచ్చితంగా అల్లా యొక్క చల్లని దీవెనలు అతని మీద ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఉన్నారు, కోటీశ్వరులు ఉన్నారు, లక్షల కోట్లు వేల కోట్లు ఉన్న ముస్లిం సోదరులు ఉన్నారు. కానీ వాళ్ళు ఒక మసీద్ నిర్మాణం చేయలేరు. ఎందుకంటే మసీద్ అనేది అల్లా యొక్క గృహము, మసీద్ అనేది అల్లా యొక్క గృహము. అల్లా యొక్క గృహానికి నిర్మించుకోవాలంటే ని- ఆ అల్లా యొక్క గృహానికి నిర్మించే వ్యక్తిని అల్లా ఎన్నుకుంటాడు. కాబట్టి అల్లా ఇతనికి ఈ గృహం ఏర్పాటు చేయడానికి, మద్రసా నిర్మాణం చేయడానికి ఎన్నుకున్నాడు. కాబట్టి ఇతని చేతుల మీద జరిగింది. కాబట్టి ఈ నెల ఇరవై ఏడవ తేదీ, ఈ శుక్రవారం కాకుండా మళ్ళీ వచ్చే శుక్రవారం, ఇరవై ఏడవ తేదీ శుక్రవారం ఈ మసీద్కి ప్రతి ఒక్కరు జుమ్మా నమాజ్ రావాలని మేము ఆహ్వానం.